మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు స్టూడియోలో ఉన్నారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం విజయ్ గారు.
పవన్ కళ్యాణ్ ఏది చేసినా కూడా ఒక సెన్సేషన్గా మారింది. వంద రోజుల్లోనే ఒక ప్రపంచ రికార్డు అటు సినిమాల్లోనూ ఇప్పుడు పరిపాలనలోనూ డిప్యూటీ సీఎంగా రికార్డు సాధించారు. ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా మంచి సుపరిపాలన దిశగా ఆయన పాలన కొనసాగుతుంది. మీరన్నట్టు ఆయన ఇంకా వంద రోజులు పూర్తి కాల పూర్తి కాకముందే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా వరల్డ్ రికార్డ్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు అంటే గ్రామ సభలు అనేది గత ఐదు సంవత్సరాలు జరిగిన సరే మిగతా రెండు మూడు దశాబ్దాలు తీసేయండి, గత
జరుగుతుంటాయి అంతా ఒకే డేట్లో ఒకే రోజు ఒకే సమయంలో అయితే జరగలేదు.
గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో తెలియదు కానీ గ్రామ సభలు అంటేనే కష్టం, మంత్రులు ఎక్కడ కనపడుతున్నారో తెలియని పరిస్థితిలో గత ఐదు సంవత్సరాల పరిపాలన సాగింది. అంటే ఎవరికి ఎవరి చేతిలో అధికారాలు లేవు, ఒక శాఖ నుంచి ఒక శాఖ నిధులు బ బదలాయించటం, అకౌంటబిలిటీ అనేది పారదర్శకత అనేది గత ప్రభుత్వం లేదు. కానీ పంచాయతీలకి ఒక జీవం పోసినట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యత తీసుకున్న తర్వాత శాఖలకు అనేది ఇచ్చాడు. ఒకవైపు పంచాయతీరాజ్ కావచ్చు, గ్రామీణాభివృద్ధి కావచ్చు, తర్వాత అడవులు కావచ్చు, అడవులతో పాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవన్నీ కూడా చాలా కీలకమైనవి. గతంలో ఎవరు కూడా విజయ్ గారు ఇంత బాధ్యతగా ఇంత పారదర్శకంగా చేయలే. లేకపోతే మీరు ఈరోజు చెప్పినట్టుగా వంద రోజుల్లోపే ప్రపంచ రికార్డు సాధించడం అంటే ఓ దేశంలో రోల్ మోడల్ గల ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా మనం పవన్ కళ్యాణ్ గారు చెప్పుకోవాలి. ఎందుకంటే world record world records union అని చెప్పేసి క్రిస్టోఫర్ టేలర్ ఆయన ఆ ఈవెంట్స్ మేనేజరు. అంటే జరిగింది మొన్న మనకు తెలుసు, ఆగస్టు ఇరవై మూడున ఒకే రోజు ఇన్ని గ్రామాల్లో జరగటం ప్రపంచంలో ఎక్కడ లేదు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు గ్రామాల్లో గ్రామ సభలు కండక్ట్ చేసి గ్రామాల్లో ఏంటి వాళ్ళ బాధ్యత ఉంది, గ్రామ సమస్యలు ఏంటి తెలియజేయటం, ఆ సమస్యలను ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇవ్వటం అనేది ఇంతవరకు జరగల. ఎందుకంటే గతంలో చాలామంది మంత్రులు చేశారుగా, చాలామంది ముఖ్యమంత్రులు చేశారు కదా, ఎందుకు ఇట్లా కండక్ట్ చేయాలా అంటే గ్రామాలకి గ్రామ స్వరాజ్యం దిశగా ఒక అడుగు ఆంధ్రప్రదేశ్లో ముందు పడిందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఆయన చూసి ఆయనకు ఆరు కోట్లు ఇచ్చాడు, ఆయన చూసి పంచాయతీరాజ్ వాళ్ళు దాదాపు పద్నాలుగు కోట్లు మధ్యలో ఎనభై ఐదు పద్నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఇచ్చారు. మేము ఈరోజు ఈ విధంగా స్పందించామంటే గత ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేస్తున్నా ఇటువంటి నాయకుడిని చూడలేదని చెప్పి సాక్షాత్తు వాళ్ళే అధికారులు అంటున్నారంటే దాన్ని బట్టి ఆయన ఏ విధంగా పరిపాలన సుపరిపాలన దిశగా వెళ్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు గ్రామాలకి అంటే వారికి వారికి పంచాయతీలకు సంబంధించి అక్కడ వారికి ఏది అవసరమో, దేనికి బిల్లులు పెట్టాలో, దేన్ని ఆమోదించాలనేది గ్రామ సభ్యుల మధ్య సభ్యుల మధ్య ఇది ఆమోదం జరిగింది. ఇది ఒక ప్రపంచ రికార్డు అనుకోవచ్చు. దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఉపాధి హామీ హామీ పనులు కూడా ఆమోదం తెలిపారు. దీన్ని ఎలా చూడాలంటే
డెఫినెట్గా పెండింగ్ క్లియరెన్స్ అయిపోయినాయి. రోడ్లు కావాల్సిన గ్రామాల కనెక్టివిటీ ఏంటంటే పల్లెలకి పట్టణాలకి మధ్య ఆ కనెక్టివిటీ ఉండాలి. ఒకప్పుడు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనని అటల్ బిహారీ వాజ్పేయి అప్పుడు చూసాం. ఆ తర్వాత అసలు ఐదు సంవత్సరాల రోడ్లు అధ్వానంగా అయ్యి దాదాపు పదివేల మంది రోడ్డు ప్రమాదాలు చనిపోయారు గత ఐదు సంవత్సరాలు. ఇప్పుడు రోడ్లు పంచాయతీలకి గ్రామాలకి గ్రామీణాభివృద్ధికి ఇది కావాలంటే ఈ రోడ్లే ఉండాలి. ఆ బాధ్యత కూడా ఈ నిధులు ఎమ్మటే ఈయన రావటం వెను వెంటనే కేటాయించడం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కూడా పట్టణ ఇదిని పంచాయతీలకి కన్వర్ట్ చేయటం, ఉపాధి హామీ పథకం పనిదినాలను పెంచడం, ఏదేమైనా కానీ ఈ శాఖలకి ఇంత చేయొచ్చా అనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారు కలగజేశాడు. లేకపోతే వరల్డ్ రికార్డ్ సాధించడం మామూలు విషయం చెప్పండి. చాలా ప్రభుత్వాలు ఉన్నాయి ఈ దేశంలో, అనేక రాష్ట్రాలు ఉన్నాయి. పదమూడు వేల మూడు వందల అరవై ఐదు గ్రామాల్లో గ్రామ సమస్యలు తెలుసుకోవటం, గ్రామాల్లో కావలసిన బేసిక్ నీడ్స్ అంటే మా కావాల్సిన మంచినీరు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయటం. ఇది సరికొత్త రాజకీయ దిశగా వెళ్తుంది. ఈరోజు హైదరాబాద్లో ఆయన నివాసంలో ఉదయమే ఇచ్చినట్టుగా ఆయన ప్రతినిధి క్రిస్టోఫర్ Christopher Taylor World Records Union ప్రతినిధిగా ఆయన వచ్చాడు.
ఆ టీం కూడా వచ్చి నేరుగా ఆయన అభినందించారు.
దాంట్లో కృష్ణతేజ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సెక్రటరీ ఉన్నాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారు అనుకుంటా ఇంకొక వాళ్ళు, వాళ్ళ సమక్షంలో పవన్ కళ్యాణ్ గారికి అందజేయటం. ఆంధ్రప్రదేశ్ని ఒకవైపు నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదు, అభివృద్ధికి నోచుకోలేదు, పోలవరం పూర్తి కాలేదు అనే అనే పరిస్థితి నుంచి ఒక ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఎమర్జ్ అవుతున్న తీరు ఏదైతే ఉందో, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న పోరాట పటిమ, ఈ ఇద్దరు ముఖ్యమంత్రి, సహ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పరిపాలన అందరూ మెచ్చుకునే దిశగా ముందుకు సాగుతుంది.
సో గత ప్రభుత్వంలో ఐదేళ్లలో పంచాయతీరాజ్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ కూడా ఆ నిధులను కూడా సక్రమంగా వాడినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు పూర్తి అధికారాలు పంచాయతీ స్థాయిలో వచ్చాయనుకోవచ్చా?
డెఫినెట్గా అంటే ఇప్పుడు గ్రామాలు మనం ఎప్పుడు చూసాం, గ్రామాల బేసిక్గా మన పంచాయతీలు ఇప్పుడు చేయాలంటే సర్పంచ్కి కనీసం వంద రూపాయలు అంటే జెండా ఎగరేయటానికి ఆగస్టు పదిహేను ఇరవై ఆరు స్వాతంత్ర దినోత్సవంలో మామూలు పంచాయతీలకేమో వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలేమో మేజర్ పంచాయతీ.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు.
దాని నుంచి పదివేలకి చేయటం, దాన్ని పాతిక వేలు చేయటం ఎప్పుడైనా మనం చూసామా? అంటే స్వాతంత్ర కాంక్ష, స్వాతంత్రం కోసం అమరులైన అనేక మంది స్ఫూర్తి పొందుతా ఫ్లాగ్ వేసేటప్పుడు బేసిక్ అనేది వాళ్ళకి ఖర్చులు అవుతాయి కదా, అది ఆ విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి ఇక్కడ గ్రామ స్వరాజ్యం దిశగా ఆయన తీసుకున్న ప్రతి స్టెప్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉందో, గ్రామాలకి నేరుగా పంచాయతీల సర్పంచ్లు ఎలా అయితే ఇన్వాల్వ్ చేయాలో వాళ్ళకి అధికారాలు ఇచ్చే క్రమంలో ప్రభుత్వమేనే కాకుండా నేను నేను స్వయంగా చేస్తున్నానని మనం చూసాం. దాదాపు నాలుగు వందల పంచాయతీలకి నాలుగు వందల లక్షలు అంటే నాలుగు కోట్ల రూపాయలు తన సొంత డబ్బు ఇచ్చాడు. అంటే బేసిక్ అంటే అంటే మొన్న బుడమేరు ఇదిలో ఆ పరిసర ప్రాంతాల్లో ఆ నాలుగు జిల్లాల్లో ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీల పరిధిలో పంచాయతీలన్నీ కూడా గ్రామాలంతా తుడిచిపెట్టిపోయినాయి, వరదలో సర్వస్వం కోల్పోయారు. బేసిక్ శానిటేషన్ కావచ్చు, చిన్న చిన్న వర్క్లు సున్నం ఏదో ఒకటి దానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన ఇచ్చిన ఏదైతే సహాయం ఉందో ఒక ఒక మంచి ప్రయత్నమే కదండి. నాలుగు కోట్లు ఎవరిస్తారు చెప్పండి? ఇప్పుడు ఒక మక్క అప్పుడు అంతకుముందే దాదాపు వంద కోట్లు ఆయన ఖర్చు పెట్టాడు రాజకీయాలు రాకముందు. ఎమ్మెల్యే అయ్యి డిప్యూటీ సీఎం అయ్యి ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క మంది గెలిపించుకున్న తర్వాత ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది, నిధులు ఉన్నాయే, ప్రభుత్వం ఖజానా ఉందని చెప్పి అనుకుంటారు ఎవరైనా కానీ. కానీ ఆయన అట్లా కాదు, సొంత డబ్బులు తెలంగాణ రాష్ట్రానికి కోటి రూపాయలు ఇచ్చాడు వరద బాధితులకి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు ఇవ్వడంతో పాటు నాలుగు వందల గ్రామ పంచాయతీలకి నాలుగు వందల లక్షలు నాలుగు కోట్లు ఇవ్వటం అనేది ఆయన నేను నేను ఇది చేస్తున్నాను, మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి నుంచి నిధులు తీసుకురావటం కావచ్చు, రాష్ట్రం తీసుకురావటం కావచ్చు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మీరు కూడా ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వామ్యం అవ్వండి అని ఇదితో వరదల్లో బుడమేరు వల్ల విజయవాడ పరిసర ప్రాంతాలు ఎంతోమంది లాస్ అయితే వాళ్ళు కూడా ఒక స్వాంతన, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కావచ్చు, సినిమా హీరోలు కావచ్చు, ఆయన చేసిన సహాయం చూసి స్ఫూర్తివంతంగా మిగతా వాళ్ళు కూడా ఈటానికి క్యూ కడుతున్నారు, అందరూ ముందుకు వస్తున్నారు.
అందరు కూడా క్యూ కడుతున్నారు ఇప్పుడు.
అది ఒక మంచి పరిణామంగా మనం భావించాలి కదా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సుదీర్ఘకాలంగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అయితే తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు, తొలిసారి మంత్రి, ఉప ముఖ్యమంత్రి అయ్యారు. వంద రోజుల్లోనే తన మార్కు పాలన ఆయన ప్రూవ్ చేసుకుంటున్నారనుకోవచ్చు, పరిణితి చెందుతున్నారనుకోవచ్చు రోజు రోజుకి.
డెఫినెట్గా అండి విజయ్ గారు పూర్తి పరిపూర్ణత పరిపూర్ణ రాజకీయ నాయకుడిగా అవతరించాడు. ఒక స్థితప్రజ్ఞుడు కనపడుతున్నాడు. ఆయనలో ఇంత ఓర్పు ఎక్కడుందా, ఇంత కూర్పు అంటే ఒక అనుభవం, నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తితో కలిసి నేను నేర్చుకుంటున్నాను ఆయన చూసి అని చెప్పి చెప్పి ఒకవైపు నేర్చుకుంటానే ఆ పరిపాలన దిశగా ఒక మార్గదర్శిగా ఎమర్జ్ అయ్యాడు చూసారా, అది పరిణితి చెందిన రాజకీయ నాయకుడికి నిలువెత్తు నిదర్శనం. కాబట్టే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు దృష్టిని ఆకర్షించి ఈరోజు ప్రపంచ రికార్డుని సాధించగలిగారు.